శంభో శంకర. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీలో కొలువైనటువంటి పుష్పాచలం కొండపైన స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానము జీర్ణోద్ధరణకు నోచుకోకుండా 1300 సంవత్సరాల పైన కూడా మరుగున పడి ఉన్నది. గత 2 సంవత్సరాల నుంచి దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చేసి దేవస్థానానికి ధూపదీపైద్యాలు నడిపిస్తూ అలాగే మహాశివరాత్రి సంబరాలు, మాసశివరాత్రి సంబరాలు కూడా నడిపిస్తున్నాము. అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి నిత్య పూజల కొరకు మనకు స్వామివారికి సకల దేవత నిలయమైనటువంటి గోమాత యొక్క ఈరోజు మనము గోమాతకి ఈరోజు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఆవు పాలతో వచ్చినటువంటి అభిషేకాల కొరకు స్వామివారికి ఉపయోగించాలనేటువంటి బలమైనటువంటి సంకల్పంతో స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర దేవస్థాన పునఃప్రారంభకులు అలాగే కార్యనిర్వాహకులైనటువంటి శ్రీరామరాజ్యం హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు పూజారి దేవాంగ కుల పూజారి అయినటువంటి అంబావతుల అండకొండ రాముడు గారి సమక్షంలో ఈరోజు జరుగుతున్నటువంటి అంబాబత్తుల శివరామయ్య గారి నారాయణ వాళ్ళ సతీమణి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క భూమిలోనే మనం ఈరోజు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా వాళ్ళ వంశానికి కూడా అభివృద్ధి చెందాలని ఆ యొక్క పుష్పాచలేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండాలనేటువంటి ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు అందజేస్తూ ఈ కార్యక్రమంకి మేము పూనుకోవడానికి సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో ద్వితీయ సంవత్సరం మహాశివరాత్రి సంబరాలకి మనము నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క మహాశివరాత్రి సంబరాలలో ప్రత్యేకంగా మాఘ చతుర్దశి నాడు జ్యోతి దర్శనం, పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శనం అనేటువంటి నిర్వహిస్తున్నాం. ఎందుకంటే సంవత్సరంలో 2 సార్లు వచ్చేసి కార్తీక పౌర్ణమికి అలాగే మాఘ చతుర్దశి నాడు కూడా పుష్పాచలేశ్వర జ్యోతి దర్శనం నిర్వహిస్తున్నాము. అలాగే మహాశివరాత్రి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఈ సంవత్సరం మనము గ్రామస్తులము, గ్రామ పెద్దలు అందరం కూడా నిర్ణయించడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క మహాశివరాత్రి సంబరాలకి ప్రత్యేక అతిథిగా శ్రీమతి సత్యభామ గారు కర్నూలు నుంచి కూడా వస్తున్నారు. ఎందుకనంటే ఆ తల్లి గారు ఎంతో ధర్మ పరిరక్షణ కార్యక్రమాలు చేస్తూ అలాగే శ్రీరామరాజ హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్కి సహకారి ఉంటూ అలాగే ఆ యొక్క అధ్యక్షతలో నడుస్తున్నటువంటి ట్రస్ట్ శ్రీరామరాజ హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్. అలాగే ఈ రోజు మనం అందరం కూడా కలిసి యావత్ హిందూ సమాజాన్ని కూడా ఈ యొక్క మహాశివరాత్రి సంబరాల్లో